హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత అందరూ క్షేమమే కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మన ప్రభువు మనల్ని ఈ రోజున క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంచి మరి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో ప్రసాదించిన దానికై మనము ప్రభుని స్తుతించాలి, ఘనపరచాలి. ఈ ఆరు మాసాలు దేవుడు తన సురక్షితమైన రెక్కల చాటును భద్రపరిచారు. అప్పుడే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం హాఫ్ ఆఫ్ the year గతించిపోయింది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతగా ప్రేమించిన దేవునికి మనం ఏమి ఇవ్వగలము? రెండు దినం ప్రభు మనకి ఇస్తున్న మాటలను, వాగ్దానాలను మనం విని ఆశీర్వదించబడదాము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదమూడో అధ్యాయం మూడవ వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరము అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. First Corinthians thirteen three. I bestow all my goods to feed the poor, and though I give my body to be burned, but I have not love, it profits me nothing. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ వాక్య భాగాన్ని మనం కనుక చూసినట్లయితే ఇక్కడ ముఖ్యంగా మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ లోకంలో మనము ప్రేమ లేకుండా ఏమి చేసినా వ్యర్థము అన్న సంగతి గ్రహించలోనికి వస్తా ఉందండి. ప్రియులారా, ప్రేమ లేకుండా మనం ఏదైనా చేయగలమా అంటే అవును, చేయగలము అని సమాధానం వస్తూ ఉంటుందండి. ఎందుకు అంటే ప్రియులారా, ఈ లోకంలో పుణ్యం కోసము, లేకపోతే ఇతరుల మెప్పు కోసము, లేకపోతే ప్రియులారా నరకంలో పడతామేమోనన్న భయంతోటో, మతం కోసము, ఆదర్శం కోసము, దేనికోసము దేనికోసము మనము ఏదైనా ఇవ్వడం కానీ, ఏదైనా సహాయం చేయటం కానీ, పూర్ పీపుల్కి ఏదైనా సహాయం చేయటం కానీ, ప్రియులారా కష్టంలో ఆదుకోవడం కానీ చేస్తాం. ఎందుకు అంటే ఇందుకోసమే, పుణ్యం కోసము, పుణ్యం వస్తుంది ఇలా చేస్తేను అని చెప్పేసి. అయితే ప్రియులారా, ఇలా ఈ విధంగా చేసి చాలా మంది చాలా మంది తమను తాము మోసం చేసుకుంటున్నారు కానీ ప్రయోజనం ఏమీ లేదు అన్న సత్యం మనం గ్రహించాలండి.
అయితే పిల్లరా, దేవుని యొక్క వాక్యం కూడా మనం చూసినట్లయితే యెషయా గ్రంథం అరవై నాలుగు అధ్యాయంలో చాలా విషయాలు చెబుతూ చెబుతూ చెప్తూ అంటారు కదా, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలాయను అని అంటా ఉన్నాడు. చూసారా? అంటే వారి గ్రహింపులోనికి ఏమని వచ్చిందంటే, మేము ఎన్ని నీతి క్రియలు చేసినా కూడా ఇదంతా మురికి గుడ్డల్లాగా అయిపోయింది, మాకు మరి దేవుని ప్రేమ లేకుండా ఇవన్నీ చేశాము అని చెప్పేసి వారు చెప్పుకుంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గనక ఆలోచన చేస్తే దేవుని ప్రేమ అన్నమాట మనం గ్రహించాలండి. దేవుని ప్రేమ లేకుండా ఎన్ని మంచి కార్యాలు చేసినా, ఎన్ని గుడ్ థింగ్స్ చేసినప్పటికీ కూడా దాని ఫలితము సున్నా అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. మరి దేవుని ప్రేమ అంటే ఏంటి? మామూలుగా మేము చేస్తున్న ఈ పనులన్నీ ఏమిటి అంటే ప్రియులారా, స్వార్థం లేని ప్రేమ దేవుని ప్రేమ. నిస్వార్థమైన ప్రేమతో మనము ఏ పని చేసినా చేయాలండి. అది ఇతరులు గుర్తింపు కోసం చేయటం కాదండి, ఇతరులు మనల్ని చూడాలని చేయటం కాదండి, ఇతరులు మనకి మెప్పు ఇవ్వాలని చేయటం కాదు దేవుని ప్రేమ అంటే. ప్రియులారా, అది కనికరంతో కదిలిపోయిన ప్రేమ అండి. యేసయ్య దారి గుండా వెళుతూ ఏం చేశారో తెలుసా? మరి ఎవరైతే అస్వస్థతగా ఉన్నారో వారందరినీ బాగు చేశారండి. అడిగినా బాగు చేశారు, అడగకపోయినా బాగు చేశారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆయన కనికరముతో ఆ పని చేశాడు. కాబట్టి ఇది ప్రేమ అన్నమాట. దేవుని ప్రేమ మనలను అలాగున నడిపిస్తుంది. ప్రియులారా, ఆహారం లేని వారికి ఆహారం ఇవ్వడము, మరి వ్యాధిగ్రస్తులను బాగు చేయటం, ప్రభు చేసిన కార్యాలన్నీ ఇక్కడ ఎలా ఉన్నాయంటే కనికరముతో కూడిన ప్రేమతో ఆయన చేశారు. దేవుని ప్రేమ అంటే, అగాపే ప్రేమ అంటే పిల్లరా, ఈ విధమైన నిస్వార్థమైన ప్రేమ, స్వార్థరహితమైన ప్రేమతో మనం చేసినప్పుడు దాని వలన ప్రయోజనము ఏమైనా ఉంటుంది. కానీ ఇక్కడ అంటూ ఉన్నాడు కదా, బీదల పోషణ కొరకు నా ఆస్తంతా ఇచ్చేసిన, కాల్చబడ్డానికి నా శరీరాన్ని ఇచ్చినప్పటికీ ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదు అని చెప్పి భక్తుడు చెప్తున్నాడు. నిజమే ప్రియులారా, ఇన్ని చేసి ఇన్ని చేసి ఎదుటి వారిని ప్రేమించకపోతే, మన ఇంటిలో ఉన్న వారిని ప్రేమించకపోతే, మన ప్రియ సహోదరుని ప్రేమించకపోతే, మన పొరుగు వారిని ప్రేమించకపోతే ఏ మాత్రం ప్రయోజనము లేదు. ఇదంతా కూడా వ్యర్థము అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు ఏ పని చేసినప్పటికీ స్వార్థరహితమైన ప్రేమతో చేయండి. అద్భుతమైన ఫలితం దానివల్ల మనకు ఉంటుంది. తద్వారా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనుషులను మనం మెప్పు నువ్వు అడగకపోయినప్పటికీ ఆ మెప్పు నీకు దక్కుతుంది అని చెప్పి, ఆ ఘనత నీకు దక్కుతుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి పిల్లరా, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనం ఏమీ లేదని పౌలు భక్తుడు చెప్తున్న ఈ రీతి అయిన మాట మన యొక్క జీవితంలో కూడా నెరవేరుతుంది. కాబట్టి ప్రేమతో చేద్దాం. ఏ పని చేసినా కూడా నిస్వార్థమైన ప్రేమ అన్నమాట. ఈ ప్రేమ దైవిక ప్రేమ అని మన ఇక్కడ ఈ వచన భాగంలో లేదు కానీ ప్రియులారా, వేరే తర్జుమాలో ఉంటుంది. దైవిక ప్రేమతో చెయ్యాలి, దైవిక ప్రేమ లేకపోతే ప్రయోజనం ఏమీ లేదు అని చెప్పి తెలియచేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు మనలను స్వార్థరహితమైన ప్రేమతో నింపి మన యొక్క జీవితాలు ముందుకు కొనసాగడానికి ఆత్మదేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి మనల్ని అందరినీ సన్మార్గంలో నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి ఈ రోజున బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెహెజ్కేలు గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయం పదకొండవ వచనము, అధికమైన మేలు నీకు కలుగ చేసేదను. దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అధికమైన మేలులతో ఈ నూతన సంవత్సరంలో ప్రభు మిమ్మల్ని నింపి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలతో మా బిడ్డలను నింపమని వేడుక, అధికమైన మేలులతో బిడ్డలను నింపండి ప్రభా. మీరు మాతో మాట్లాడారు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అవును తండ్రి, ప్రేమ లేకపోతే నాకు ప్రయోజనమేమీ లేదు అని చెప్పి భక్తుడు చెప్తున్నాడు. అవును ప్రభా, ప్రేమతో, నిస్వార్థమైన ప్రేమతో, దైవిక ప్రేమతో ప్రభా మేము ఏమి చేసినా, ఏమి మాట్లాడినా, ఎలా ఆదరించినప్పటికీ ప్రభా అందులో ప్రేమ ఉట్టిపడేటట్టుగా ప్రభా మా మాట, చూపు, తలంపు, ప్రవర్తన సమస్తం ఉండడానికి కృప చూపించండి. విన్న బిడ్డలు ప్రభా ఎన్నెన్నో కార్యాలు ప్రభా, ఎన్నెన్నో మంచి కార్యాలు అని అనుకుంటూ చేస్తున్నప్పటికీ ప్రభా నిస్వార్థమైన దైవిక ప్రేమతో బిడ్డలు చేయటానికి ప్రభా అలాంటి కమిట్మెంట్ తో బిడ్డలు నాయన ఈ పనులు చేస్తూ ముందు కొనసాగడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని, మొక్కుబడి జీవితాలు మాకు వద్దు అని తెలియచేస్తున్నాను ప్రభా. నాయన నీ సన్నిధిలో ప్రభా నిజముగా బ్రతికే భాగ్యం మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని మా బిడ్డలను ఆశీర్వదించండి. వింటున్న ప్రతి ఒక్క బిడ్డతో మీ సన్నిధి ఉంచండి ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, నీ కృపలో భద్రపరచమని సహాయం అనుగ్రహించండి ప్రభా. లోక పరిస్థితులన్నింటిలో శాంతి సమాధానాలు దయచేయండి, నెమ్మది దయచేయండి. కుటుంబాల్లో వేదన, దుఃఖం నాయన నాయన ప్రభా, నాయన అశాంతి ప్రభా అలుముకుంటున్న దినాలలో ప్రభా నాయన ప్రజలలో ప్రభా నెమ్మది కలుగు చేసే ఆత్మను ప్రభా మీరు మాత్రమే ప్రసాదించగలరు తండ్రి. నాయన మీ సహాయం బిడ్డలకు అనుగ్రహించి నడిపించమని, కృప చూపించమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.